లోకి వెళ్తే యూపీఎస్సీ తరహాలో టీజీపీఎస్సీలో మార్పులు చేశామని, వెంట వెంటనే నోటిఫికేషన్లు కూడా ఇవ్వడం జరిగిందని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. నవంబర్, డిసెంబర్లో గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలు నిర్వహించేందుకు టీజీపీఎస్సీ చైర్మన్ అంగీకరించారని తెలిపారు. అంతకుముందు రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka మాట్లాడారు. తల్లిదండ్రుల రాష్ట్ర ఆకాంక్షలకు అనుగుణంగా సివిల్స్ ప్రిలిమ్స్ పూర్తి చేసి మెయిన్స్ కోసం ప్రిపేర్ అవుతున్న వారికి ఆర్థిక సహాయం అందించడమే ఇదే తొలిసారని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. మెయిన్స్ కు ప్రిపేర్ కావడానికి ప్రభుత్వం పక్షాన ఆర్థిక సహాయం అందించడం రాష్ట్ర చరిత్రలోని ప్రథమం. ఇది చారిత్రాత్మక నిర్ణయం. అంతా మెయిన్స్ కు ఎంపిక కావాలి అంటూ ఇంటర్వ్యూ క్లియర్ చేయాలని ఆశిస్తున్నామన్నారు. మెయిన్స్ కు ప్రిపేర్ అవుతున్న వారికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని భరోసా ఇస్తున్నామన్నారు.
పంపిస్తే అమీర్పేట్ చౌరస్తాలను, దిల్సుఖ్ నగర్లను, అశోక్ నగర్లను వివిధ కోచింగ్ సెంటర్ల చుట్టూతా తిరుగుతూ సంవత్సరాల కొద్ది పరీక్షలు వాయిదా పడుతూ సంవత్సరాల తర్వాత పరీక్షలు నిర్వహిస్తే ఫలితాలు వచ్చే లోపల మీరు కష్టపడి చదివిన పరీక్షా కేంద్రాల్లో మీకు ఇచ్చిన ప్రశ్నాపత్రాలు అంతకంటే ముందే జిరాక్స్ సెంటర్లలో పల్లి బఠానీల్లాగా అమ్మినప్పుడు ఆ విద్యార్థుల యొక్క బాధ, భావోద్వేగం మేము కళ్ళతో చూసినాం, అర్థం చేసుకున్నాం. అందుకే వచ్చిన ఎంబడే తక్షణమే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ని రద్దు చేసి ఉన్న వాళ్ళందరినీ తొలగించి యూపీఎస్సి చైర్మన్ కలిసి, ఎందుకంటే ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడు పరీక్షలు నిర్వహించినా యూపీఎస్సి క్యాలెండర్ డేట్స్ ప్రకారము పారదర్శకంగా పరీక్షలు నిర్వహించింది. ఎప్పుడు యూపీఎస్సి మీద ఆరోపణలు రాలేదు, నిర్వహణలో లోపాలు కనిపించలేదు. అందుకే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రిగా నేనే స్వయంగా యూపీఎస్సి చైర్మన్ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి కలిసి అక్కడ మన అధికారులందరినీ, చీఫ్ సెక్రటరీ గారితో సహా అందరినీ తీసుకెళ్ళి అక్కడ అధికారులతో సంప్రదించి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను కూడా కంప్లీట్గా పునర్వ్యవస్థీకరించి యూపీఎస్సి తరహాలో మార్పులు చేసి ఎంబడెంబడే నోటిఫికేషన్స్ ఇచ్చినాం. ఆ నోటిఫికేషన్లో భాగంగా గ్రూప్ 1 ప్రిలిమ్స్ కంప్లీట్ చేసినాం.